Welcome to B S R news. హెరిటేజ్ పాడి రైతు కుటుంబానికి రెండు లక్షల రెండు వేల ఐదు వందల రూపాయల ఇన్సూరెన్స్ చెక్కు అందజేత. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో రామకృష్ణాపురం గ్రామంలో హెరిటేజ్ పాల సేకరణ కేంద్రంలో పాలను ఉత్పత్తి చేసే రైతు సుబ్బూరు ఆంజనేయులు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్తో మరణించడం జరిగింది. ఆ పాడి రైతు పాల సేకరణ కేంద్రంలోని హెరిటేజ్ డైరీలో సభ్యుడై ఉన్నందున రైతు ప్రమాద బీమా క్రింద నామినీగా ఉన్న అతని భార్య సుబ్బూరి కళ్యాణికి రెండు లక్షల రెండు వేల ఐదు వందల రూపాయల చెక్కును అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో heritage dairy zonal head Satyanarayana మాట్లాడుతూ పాడి రైతులకు అవగాహన సదస్సు కల్పించి పాడి పశువుల్లో మెలకువల గురించి తెలియజేయటం జరిగింది. మరియు సమీకృత పశువుల దానా, కాల్షియం, మినరల్ మిక్సర్, నట్టల నివారణ, బిల్లల యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయటం జరిగింది. అదేవిధంగా హెరిటేజ్ డైరీలో పాలు పోసే ప్రతి రైతుకు రెండు లక్షల ఉచిత ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. దాంతోపాటు పాడి పశువులకు ప్రమాద బీమా అందుబాటులో ఉందన్నారు. హెరిటేజ్ నుండి మినీ డైరీ ఫామ్ లోన్లు ఐదు లక్షల నుండి ఇరవై లక్షల వరకు మార్టిగేజ్ ద్వారా ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి dairy regional head Narasimharao, heritage Bhuvanagiri పాల శీతలీకరణ కేంద్రం manager Elimineti Kiran, veterinary assistant Balaraj పాటు రామకృష్ణాపురం హెరిటేజ్ పాల సేకరణ కేంద్ర అధికారి చింతల ఆంజనేయులు మరియు గ్రామ పాడి రైతులు ఇరవై ఎనిమిది మంది పాల్గొన్నారు.
సార్ ఇరవై ఇరవై పట్టుకొస్తారు. మన దగ్గర తీసుకున్న కాల్షియం క్యాన్లే ఇరవై ఇరవై తెస్తారు.
ఇరవై ఇరవై తీస్తుంది. లేవట్టుకురా ఫార్టీ అయితే తీసుకురాలే.
మినరల్స్ వాడతలేమన్నా?
వాడుతున్నా.
ఇది సాల్ట్ కూడా వేయాలి దానిలో వాడుతూనే అంటున్నాం.
ఎండకు కూడా ఉంటాయి ఇప్పుడు ఎండ.
పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈనాటి ముఖ్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హెరిటేజ్ డైరీ జోనల్ జోనల్ హెడ్ గారికి, అలాగే రీజనల్ హెడ్ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం పాడి రైతులకు అవగాహన. దాదాపు అందరికీ అవగాహన ఉంది, ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న మెలకువలు పాటిస్తూ దాన్ని ఎలా అధిగమించి ఎలా లాభాలు బాటలో నడవాలనేది ఈరోజు కార్యక్రమం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే హెరిటేజ్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రైతుల యొక్క ఆదాయం రెట్టింపు చేయడం కొరకు పనిచేస్తుంది. అదేవిధంగా ఒక విజన్, ఒక మిషన్, ఈ రెండు పెట్టుకొని డైరీ పనిచేస్తుంది. విజన్ ఏంటంటే ప్రతి ఇంటికి ఆరోగ్యకరమైన పరిశుభ్రమైన పాలన అందిస్తూ రైతుల సాధికారిత కోసం పనిచేస్తుంది. మిషన్ ఏంటంటే రైతులకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆదాయాన్ని రెట్టింపు చేయడం. ఆదాయాన్ని రెట్టింపు చేయడం ఎట్లా అంటే, సపోజ్ మనం ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పుడు అంత చిన్న సన్నకారు రైతులు ఉండేటోళ్ళు. ఇప్పుడు దాదాపు మినీ డైరీ డైరీ దగ్గర దాకా వచ్చింది. సత్యనారాయణ గారు కానీ, అచ్చిరెడ్డి అన్న కానీ, సంతోష్ రెడ్డి కానీ, అందరూ దాదాపు అందరు రైతులు ఒక ఐదు పది లీటర్ల పోస్టులు కూడా ఈరోజు ముప్పై నలభై లీటర్లకు వచ్చారు. మెయిన్గా మన హెరిటేజ్ డైరీ ఏం చేస్తుందంటే ప్రతి రైతుకు ప్రతి పది రోజులకు ఒకసారి నేరుగా పాల బిల్లులను ప్రతి రైతుకు పది నుంచి పది రోజులు బిల్లు నిండిన తర్వాత పదకొండవ రోజు మీ యొక్క అకౌంట్లకు నేరుగా పాల బిల్లుని సూర్యాస్తమయం టైం వరకు జమ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మన దగ్గర ఆ విధంగా జరుగుతలేదు, మన ఎంసీ సిస్టమ్ ఉంది. రానున్న రోజుల్లో మనకు కూడా అదే సిస్టమ్ అవుతుంది. ఈ పక్క పొంటి విలేజ్లో కూడా స్టార్ట్, అవి రీసెంట్గా స్టార్ట్ చేసాం కాబట్టి ఆ విధంగా నడుస్తుంది. నెక్స్ట్ మన సెంటర్ కూడా డైరెక్ట్ రైతులకు నేరుగా బిల్లులు వచ్చేటట్టు చేస్తాము. అదేవిధంగా నెక్స్ట్ పశువులకు రైతులకు సమీకృత పశువుల దాన మరియు కాల్షియం మినరల్స్, నట్టల గోళీలు అందిస్తున్నాం. అదేవిధంగా ప్రతి రైతుకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మేము మినీ డైరీ ఫామ్ పెట్టుకుంటామంటే dairy farm mini dairy farm loans ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు మార్టిగేజ్ చేసుకొని మనం లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే ఆ లోన్లు ఇవ్వడం వల్లనే రైతుల ఆదాయం రెట్టింపు చేయడం కొరకు మనం మినీ డైరీ ఫామ్లో తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మినీలో డైరీ ఫామ్స్ ముందు ముందు మనం పెట్టుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పాలు పోసే రైతుకు రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా ఉచితంగా ప్రతి పాలు పోసే రైతుకు మనం డీటెయిల్స్ తీసుకుంటాం కదా ప్రతి మంత్, ఆ మంత్లో తీసుకున్న డీటెయిల్స్ ప్రకారం మనం రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గానే మన ఊర్లో దురదృష్టవశాత్తు ఆంజనేయులు గారు చనిపోవడం, రిజల్ట్ అనేది తెలియదు. మనం ఆల్రెడీ ప్రయోగం కూడా చేయించినాం, సత్యన దగ్గర అంజన్న దగ్గర చేయించినాం. ఆ దానా వాడిపిస్తే బెస్ట్ రిజల్ట్ ఉంది. మనది పర్ఫెక్ట్ మన దానా వాడినప్పుడు బెస్ట్ రిజల్ట్ ఉంది. అది ఆల్రెడీ అంజన కూడా వాడుతున్నాడు, సత్యన వాడుతున్నారు, మిగిలిన వాళ్ళు కూడా వాడుతున్నారు. అదేవిధంగా కాల్షియం మినరల్స్, ఒక పశువుకు ఖచ్చితంగా మినరల్స్ పర్ డే.
కొని ఇంటికి తెచ్చుకునేవాళ్ళం. మరి ఇవన్నీ పోయినాయి. మరి ఎందుకు పోయినాయి? సోమరిపోతులు అయిపోతున్నాం మనం. అసలు ఇట్ట ఖాళీగా కూర్చునే పరిస్థితి లేదు కదా. ఎవడో తాడు పేనుకుంటూ కూర్చునేవాడు, నులక పేనుకుని మంచాలు కల్లుకునేవాడు, రకరకాల పనులు చేసుకున్నాడు. ఇవాళ మనం చేయట్లే, ఎందుకంటే ఫ్రీగా దొరుకుతున్నాయి డబ్బులు, ఆడు వెళ్ళి కొనుక్కుంటున్నాడు, అక్కడ తెచ్చుకుంటున్నాడు, కడుతున్నాడు. కొంతకాలం అయిన తర్వాత మన చేతి వృత్తులు కూడా మాయమైపోతాయి. సో రైతు అనేవాడు స్వశక్తితో బతకవలసిన ఇది. మన భారతదేశం వచ్చేసి అన్నదాతల దేశం. డెబ్బై మంది నూటికి వ్యవసాయం మీద బతికే కుటుంబాలు అన్నమాట. వీళ్ళని నిర్వీర్యం చేయటం కరెక్ట్ కాదు. మరి మన ఆదాయాల విషయంలో చూసుకునేటట్టయితే ఒకప్పుడు మీ చిన్నతనంలో ఒక బడి పంతులు, నా చిన్నతనంలో బడి పంతులు ఉంటే ఆయన జీతం పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు ఉండేది జీతం, నెల జీతం.
ఇరవై ఐదు రూపాయలు
ఆయనకి పొలాలు అవి ఉండేవి కాదు. మోస్ట్లీ బ్రాహ్మిన్స్ పంతులు గారులు ఉండేవాళ్ళు, స్కూల్లో పిల్లలకి పాఠం చెప్పేవాళ్ళు, ఊళ్ళో ఏదో కూరగాయలు అవి కాసిన బియ్యం ఇస్తే ఆయన వండుకుని తినేవాడు. ఆయన లైఫ్ అట్లా జరిగిపోయేది, బాగానే ఉండేది. బడి బతకలేని బడి పంతులు అనేవాళ్ళు ఆ రోజుల్లో.
బడి పంతులనే
అప్పుడు ఒక ఎకరం పొలం ఉన్న రైతు బడి పంతుల కంటే నీట్గా బతికాడు. ఒక ఇరవై బస్తాలు ధాన్యం వచ్చేది, ఇంట్లో పెట్టుకునేవాడు, రెండు పశువులు పెట్టుకునేవాడు, పాలు పోసుకునేవాడు, దాని ఆదాయం వచ్చేది. ఈ ఈ పండిన పంటతో ఒక పది బస్తాలు అయితే ఆడికి తింటాకి సరిపోయేది బియ్యము. ఒక పది బస్తాలు అమ్ముకుంటే బట్టలు అవి వచ్చేవి, ఏదో గుడిసో పాకో వేసుకునేవాడు, హాయిగా బతికేవాడు రైతు. ఒక ఎకరం పొలం ఉన్నవాడు బడి పంతుల కంటే చాలా ఉందాగా బతికాడు. ఒప్పుకుంటారా మీరు? మీరు చూసి ఉండరు అసలు అంత యంగ్ పీపుల్. అదే మరి ఇవాళ బడి పంతులకి జీతము నలభై వేల నుంచి యాభై వేలు అయింది.
స్టార్టింగ్.
మొత్తం స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక ఇరవై వేలు ఉండొచ్చు, ఇప్పుడు మిడిల్ ఏజ్ వచ్చేటప్పటికి ఒక యాభై వేలు అవ్వచ్చు.
ఇప్పుడు
అరవై డెబ్బై అంటారు ఇప్పుడు.
ఎనభై తొంభై ఉంది కదా సార్ బస్సు.
గ్రేడ్ గ్రేడ్ ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాల్లో, అవునా?
ఎనభై ఎనభై తొంభై.
మరి ఎకరం పొలం ఉన్నవాడు ఆ రోజులు, ఇవాళ ఎకరం పొలం ఉన్నవాడికి ఆదాయం ఎంత వస్తుంది సంవత్సరానికి?
నేను చదువుకున్నప్పటి నుంచి రిటైర్మెంట్ వరకు నాకు తెలుసు.
రాదు.
సంవత్సరానికి నలభై వేలు యాభై వేలు వస్తుంది. నలభై వేలు ఆ రోజుల్లో ఆనందంగా బతికినోడు ఇవాళ యాభై వేలు ముప్పై వేలకి బతకలేడు. అంటే ఈ ఈ గవర్నమెంట్స్లో వచ్చిన చేంజెస్ వల్ల ఇది మనకి మన స్వతంత్రం వచ్చినాక రైతు పండించిన పంటకే ఒక ఒక ఇరవై పర్సెంటే ఇరవై సార్లే పెరిగింది. ఆ రోజున ఉన్నదానికి ఇప్పుడు ఇరవై సార్లు పెరిగింది మన పంట డబ్బులు. మనం బాగా పెరిగింది అనుకుంటున్నాం. మరి ఉద్యోగస్తుడికి రెండు వందల పంతొమ్మిది సార్లు పెరిగింది. మరి ఇన్ని గవర్నమెంట్లో
దాని ద్వారా ఎలా పెంచుకోవాలి అని ఇప్పుడు చెప్పడం జరిగింది అన్నట్టు. దానా మనం ఇంతవరకు తౌడు పచ్చిక వాడుతూ ఉంటారు కదా, దాని ఒక రకమైన ప్రోటీనే ఉంటుంది. దానివల్ల ఏంటంటే పాల దిగుబడి అంత ఉత్పత్తి పెరగదు, ఫ్యాట్ అనేది పెరగదు, పశువు అంత టైం కట్టడం కానీ కట్టు నిలవడం కానీ జరగదు. మనం ఏంటంటే ఇరవై రకాల పోషకాలతో కూడిన దానం తయారు చేసి, సమీకృత దానం తయారు చేసి మీకు తక్కువ రేటుకి అందజేస్తా ఉన్నాం. కానీ ఇది వాడడం వల్ల ఉపయోగం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం అనేది ఉంటుంది. ఈ వాడే విధానం కూడా ఆల్రెడీ మీరు తవుడు పచ్చిక వాడతామంటే ఏకదం ఆపి ఇది వాడకండి. కొద్ది కొద్దిగా అలవాటు చేయాలి. ఒక పిడిక తీసి ఒక పిడికడు ఇది, రెండు రోజులు రెండు పిడికలు, మూడు రోజులు మూడు పిడికలు, అట్లా ఒక వారం పది రోజుల తర్వాత అచ్చంగా పాత ఆపేసి ఇదే కొత్తది పెట్టడం అలవాటు చేయాలి. మిల్క్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చాలా మంది రైతులు చూసాను పోటీ ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు
రెండు లక్షల ఇరవై ఐదు వందలు.
ఇరవై ఐదు వందలు. ఏం చేశారు డబ్బులు?
ఇంట్రెస్ట్ ఇచ్చాను.
ఇంట్రెస్ట్ చేశారు. పశువులను కొనుక్కుంటే
పశువులు తెచ్చుకున్నారా?
ఫస్ట్
పాలు ఉన్నాయి, పాలు పోతున్నారు.
పాలు పోస్తున్నారు ఇంకా.
పాలు పోస్తుంది.
మరి ఇంత చిన్నతనంలో పిల్లలు ఎక్కడ ఉన్నారు మరి?
నా దగ్గర
ఎంతమంది?
బాబు పాప.
ఏం చదివిస్తున్నావు?
ఇప్పుడు పాప యూకేజీ చదువుతుంది, బాబు చిన్న బాబు టూ.
రైట్. మరి డబ్బులు అవి కరెక్ట్గా వస్తున్నాయా మీకు? పాలకి డబ్బులు అవి?
వస్తుంది.
పశువులకి ఇన్సూరెన్స్ చేయించుకున్నారా? ఇప్పుడు ఇన్సూరెన్స్ వల్ల ఉపయోగాలకి మేము వంద రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం, మిగతా డబ్బులు మీరు కట్టుకోవాలి. రైట్. పశువులకు చేసుకోవడం వలన అకస్మాత్తుగా పశువులు చనిపోతే మనం ఆ పశువుని మనం రీప్లేస్మెంట్ చేయగలుగుతాం ఆ సంవత్సరంలో.
ధైర్యంగా ఉండొచ్చు ఆ సంవత్సరంలో చనిపోయిన మనకు.
ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఏమన్నా ఉంది కదా. ఆ అమ్మాయి స్వశక్తితో బతికే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆ రెండు లక్షల రూపాయలతో నాలుగు పశువులు తీసుకొచ్చుకుంటే, లేకపోతే మూడు పశువులు వస్తే మూడింటికి మనం పాలు పోసి మనం ఆదాయం తీసుకుంటే నీ పిల్లల్ని చదివించుకోవడానికి చేదోడు వాదోడుగా ఉంటుంది కదా. ఎన్నో మందిని చూస్తున్నాం. మహారాష్ట్రలో అయితే ఒక కుటుంబం మూడు ఎకరాల పొలం, వాళ్ళకు ఒక పంటే పండుద్ది. చనిపోయాడు అబ్బాయి, పిడుగు పడిపోయి చనిపోయినాడు. ఆ అబ్బాయికి మేము రెండు లక్షల అరవై వేలు ఇచ్చినాం. ఎట్లాగంటే ఆ అబ్బాయి కొన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ ఖర్చులు కూడా మేమే భరాయించినాం. ఒక రెండు సంవత్సరాల తర్వాత ఆ ఊరు వెళ్ళాం. ఆ ఊరు మీదుగా వెళ్తుంటే, సార్ ఈ ఊళ్ళోనే మనం చెక్లు ఇచ్చినాం సార్ అని చెప్పారు. సరే ఆ ఫ్యామిలీ ఎలా ఉందో చూద్దామని వెళ్ళాం.
ఏ రాష్ట్రం సార్?
వెళ్తే మహారాష్ట్రలో
మహారాష్ట్ర.
అక్కడ కూడా వెళ్తారా సార్? ఆహా.
హెరిటేజ్.
సారే.
వెళ్తే ఆయన ఆ అమ్మాయి, మీరు మీరు చూడటానికి వచ్చారు సార్, నాకు నా నా చుట్టాలు రావట్లేదు, నాకు ఎవరు రాలేదు, మీ కంపెనీ వాళ్ళు మీకు పాలు పోయమంటే కదా మీరు వచ్చారు అని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంది. పెట్టుకుని నువ్వేం చేస్తున్నామ్మా ఏంటి నీకు అని అడిగితే, సార్ మీరు రెండు లక్షల యాభై వేలు ఇచ్చారు, ఈ రెండు లక్షల యాభై వేలు మేము మూడు పశువులు తీసుకొచ్చుకున్నాము, పదిహేను లీటర్లు ఇస్తుంది ఒక్కొక్క పశువు, మా దగ్గర అంతకుముందు ఒక నాలుగు ఉన్నాయి, ఈ ఏడు పశువులతో నేను నా పిల్లల్ని చదివించుకుంటున్నాను. ఎయిత్ స్టాండర్డ్ అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు, సెవెంత్ ఒక అబ్బాయి. మా ల్యాండ్ కూడా పోయేది, సో మీరు మీ మీ హెరిటేజ్ వల్ల మాకు ఇంత ఉపయోగం జరిగింది అని వాపోయింది. తర్వాత ఈ మేము ఇంకా నువ్వు ఇంకా పశువులను పెట్టుకుంటానంటే మేము లోన్లు ఇప్పిస్తామమ్మా, నువ్వు లోన్ తీసుకొని పశువులను ఇంకా తెచ్చుకోనంటే, నేను ఆడ మనిషిని సార్, పిల్లలు చదువుకుంటున్నారు, నేను ఇంక చేయలేను, ఏడు చేసేటప్పటికే నాకు సాకలేను సార్ అని చెప్పింది. సరే మీకు ఏ అవకాశం ఉన్నా మే మీరు మమ్మల్ని అడగండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము సాయం చేస్తాము. సరే మేము వచ్చేటప్పుడు పిల్లోడు ఇంకొక నాలుగేళ్ళు పోయేటప్పటికి ఇంటర్మీడియట్ పాస్ అవుతాడు సార్, మీరు మీ కంపెనీలో ఏమన్నా ఉద్యోగం ఉంటే ఇవ్వండి సార్, ఇట్లే ఇస్తామని చెప్పాను. అక్కడ మేనేజర్ మన ఈ నరసింహరావు గారు అలాగా ఆ స్టేట్ హెడ్ ఉంటాడు, ఆయన చెప్పాం, చదువుతున్నాడు. అది జరిగి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది. ఈ మధ్య మేము ఆ అబ్బాయికి ఇంటర్మీడియట్ అయిన తర్వాత పై చదువులు చదువుకోరా నాయన అంటే, పై చదువులు చదువుకుంటా సార్, మనకి ఇల్లు ఇంటి ఖర్చుకు కావాలి, మాకు ఏమైనా ఉద్యోగం ఏమన్నా అంటే ఏదో ఇది పార్ట్ టైం జాబ్ ఎక్కడ ఇప్పించాము, అది చేసుకుంటే వాడు చదువుకుంటున్నాడు. సో ఇట్లా హెరిటేజ్ వాళ్ళ రైతులకి వాళ్ళ వాళ్ళ పాలు పోసి వాళ్ళతో ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సహాయ సహకారాలు చేస్తూ ఉంటుంది. మీరు హెరిటేజ్తో ఉండండి, అన్ని బెనిఫిట్స్ పొందండి. ఆంజనేయులు గారు
దురదృష్టం సార్, పొద్దున ఆరున్నరకి వాళ్ళ బావగారు ఇద్దరు ఇద్దరికి షార్ట్ కొట్టింది సార్. అతని చేతులు వాళ్ళని అతను సేవ్ చేయడం కోసం ఈయన చేతులు కూడా కాదు గాడిలో అంటే ఆయనకి ఏం కావాలి.
ఎలక్ట్రిసిటీతో ఆట ఆడొద్దు అసలు. ఎప్పుడు ఎక్కడ చావు దాచిపెట్టుందో మనకు తెలియదు అసలు. బయటికి వెళ్తే ఇది వరకటి రోజుల్లో తిరిగి వస్తాడులే, రెండు రోజులు పోయినా కూడా అనుకునేవాళ్ళు. ఇవాళ అర పదిహేను నిమిషాల్లో బయటికి వెళ్తే ఏమవుద్దో, ఏ బండి పైనుంచి ఏం పడుతుందో తెలియదు. సో ఈ ఇంత
రైతులకు సకాలంలో రుణాలు అయితే అందిరి. ఇంకా డేట్
ఏజెంట్
ఈ కాల్షియం వచ్చిన డివారింగ్ పట్టుకుంది.
ఇది చూడండి.
అంజన్నది ఒక ఆవు చనిపోయింది, ఎయిటీ థౌసండ్ ఆయనకు ఒక ఇన్సూరెన్స్ వచ్చింది. మన సంతోష్ రెడ్డిది వాళ్ళ మిస్సెస్ పేరు మీద ఒక ఆవు ఇన్సూరెన్స్ చేసుకున్నాడు, ఆయనకు ఒక ఎనభై వేలు వచ్చినాయి. రామన్నది ఒకటి ఎనభై వేలకు వచ్చింది. ఈ అమౌంట్ డైరెక్ట్ అకౌంట్కి వచ్చేస్తాయి.
ఎవరి అకౌంట్కి వస్తాయి?
మీ మీ అకౌంట్
మీ త్రూ మీరు ఇచ్చిన అకౌంట్ నెంబర్ తీసుకున్నాం
ఎవరైతే అకౌంట్
మీకు
కదా, మీ అకౌంట్ సెటిల్ ఇన్సూరెన్స్ చేసుకున్న తర్వాత పూలింగ్ పీరియడ్ అంటారు, నెల నెలకు ఒకటి రోజు తక్కువ ఒకటి రిజెక్ట్ అయింది.
చాలా లేట్ అవుతుంది సార్.
నేను తెచ్చిన తెచ్చిన కొత్తలో
ఒక్కటి రిజెక్ట్ అయింది. అవునవును,
అంటే మీరు ఇన్సూరెన్స్ చేసిన తర్వాత నెల రోజుల లోపల చచ్చిపోతే డబ్బులు రావు.
తెలుసు సార్,
అంటే నువ్వు అలాంటి సావుకి ఉన్న దాన్ని
రిజెక్ట్ అయింది అది.
ఫస్ట్
ఇన్సూరెన్స్ చేసావని దాని అర్థం.
అర్థం.
దానికంటే ముందు
ఆడి మంచిగా ఉండొచ్చు, ఏదో జరిగి పాము
మరి రెండు రావు ఇప్పుడు
రెండు ఫస్ట్
కాటు బొమ్మ కాటు వచ్చి ఏదైనా జరిగితే కూడా అది మనం ఏం చెప్పలేము. నీకు ఈ ఇది అన్నీ మనం కరెక్ట్గా మనం ఫామ్ నింపి ముప్పై రోజులు దాటిందంటే ముప్పై ఒకటో రోజున ఏదైనా జరిగినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ నెల రోజుల లోపల మీకు ఇన్సూరెన్స్ వస్తుంది.
ఇరవై నాలుగు గంటల
ఒకటి ఏంటంటే ఒక్క నిమిషం ఉండండి, క్యాలెండర్ అది అది గవర్నమెంట్ స్కీమ్.
ఆవు వస్తుంటే రన్నింగ్ లా ఏమన్నా దురదృష్ట జంతువు ఏమన్నా అయినా కానీ
మీకు వచ్చేటప్పటికి చేతికి డబ్బులు సగం డబ్బులు అయిపోతాయి. దాంట్లో డాక్టర్కి ఇవ్వాలి, తర్వాత రాసేవాడికి ఇవ్వాలి.
ఈడు అట్లా ఇస్తున్నాం కదా, ఈడు అట్లా ఇస్తున్నాం.
లేదు, ఇక్కడ లేదు.
క్యాలెండర్ తెచ్చుకుని
నేను తీసుకోలేదు మొన్న ఇయ్యలేదా పదిహేను వందలు అయినాక పదిహేను వందలు ఆ డాక్టర్
ఎవరికి ఇచ్చావు? ఎవరు ఎవరు
ఇట్లా అడుగుతురుగా ఆయనకి ఇవ్వాలి.
ఎంక్వైరీ ఇన్సూరెన్స్ ఎంక్వైరీ వచ్చిండా ఆయన పదిహేను వందలు పెట్టదాకా నీకు నీ పోస్ట్ చేయండి అని చెప్పిండు ఆయన.
మన కంపెనీ గురించి చెప్పమ్మా.
కంపెనీ మళ్ళీ
కంపెనీ
కంపెనీకి ఎవరికి ఇస్తున్నావు?
కంపెనీ ఇన్సూరెన్స్ ఆయన ఎవరు ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చేది ఎవరు?
లే లే ఎప్పుడు ఏ ఏ ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కిరణ్ పంపించినా ఆయన
ఇవి మన దగ్గర రూపాయి తీసుకోవాలి.
తీసుకుంటారని చెప్తున్నా నేను కూడా.
ఒకరా.
అదే అన్న.